ఎలాంటి శత్రుపీడ నుంచి అయినా బయటపడాలి అంటే మీరు ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి. సహజంగా శత్రుశేషం ఉండకూడదు. ఎవరికైతే శత్రువులు ఉంటారో వారు జీవితంలో సక్సెస్ కాలేరు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అనంటే మన పెద్దలు ఇంకో మాట కూడా చెప్పారు, తన కోపమే తన శత్రువు అని, తన శాంతయే తనకు రక్ష అని కూడా చెప్పారు. అంటే ఎప్పుడూ కూడా కోపం గనక మనకి ఎక్కువగా ఉన్నట్లయితే శత్రువులు ఎక్కువగా ఉంటారు అని. మరి ఎవరిలో అయితే కోపం ఉంటుందో వారు శత్రువు పోరు తప్పదు వారికి అని అర్థమవుతుంది కదా మనకి. మరి ఈ రోజు నుంచి ముందుగా మనం తెలుసుకోవాల్సింది కోపాన్ని తగ్గించుకోవాలి. మరి ఇప్పుడు తగ్గించుకున్నాం సరే, ఇప్పుడు వరకు ఉన్న శత్రువుల్ని నుంచి మనం బయటపడాలి అంటే ఈ చిన్న రెమెడీ ఆచరించండి. ఇది పరిహార శాస్త్రంలో లిఖించబడి ఉన్నది. మీరు చేయవలసింది ఏమిటి అంటే, తెల్ల జిల్లేడు వేరు ఒక బుధవారం రోజు తీసుకుని, లేక ఒక అమావాస్య రోజు మీరు ఈ తెల్ల జిల్లేడు వేరుని స్వీకరించి ఒక ఎల్లో కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్లో కానీ కట్టి మీ ఇంటి సింహద్వారం పైన కట్టండి. దానికి సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేసిన ఎడల ఇంటికి పట్టి పీడిస్తున్న శత్రుపీడ, అలాగే ఇంట్లో ఉన్న వారిని ఇబ్బంది పెడుతున్న శత్రుపీడ తొలగిపోతుంది. అలాగే నరదిష్టి నరపీడ కూడా తొలగిపోతుంది.
నమస్కారం అండి, నేను తణుకు నుంచి వచ్చాను. బాబు ఆరోగ్యం ఇప్పుడు సరిగా లేదు. చాలా హాస్పిటల్స్ చాలా చోట్ల తిరిగాను, ఎక్కడా తగ్గలేదు. భక్తి టీవీలో చూసి ఆయన దగ్గరికి వచ్చాను, గుడివాడ వచ్చాను. పేరు త్రిలోక్ తేజ్ అని మార్చారు. రెండు నెలల్లో బాబు ఆరోగ్యం కూడా పూర్తిగా చేంజ్ వచ్చి నేను ఇప్పుడు బాగున్నాను.